గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరి పంట దెబ్బతిందని, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసి నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు. వరి పంట వేసినప్పటికీ గత కొద్ది రోజులుగా వర్షాలు లేక దెబ్బతింటున్నాయని ఆందోళన చెందుతున్నామని, అయితే గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పంటలు నీట మునిగి పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. palanadu జిల్లా రొంపిచర్ల మండలం దాసరిపాలెం సమీపంలో గల వాగులు పొంగటంతో పొలాల్లోకి నీళ్లు వచ్చి వరి పంట మునిగిపోయిందని, అందువల్ల ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
దాసరిపాలెం రొంపిచర్ల మండలం. ఇప్పుడు నీళ్ళు అండి, ఇప్పుడు కరువుతో అల్లాడిపోయాము. ఏదో కొద్దిగా నీళ్ళు వచ్చి మళ్ళా నార్లు పోసాము. మళ్ళీ ఈ అకాల వర్షం వల్ల వాగొచ్చి అంత మేటేసిపోయి నారు దెబ్బలు. మరి ఏదన్నా ప్రభుత్వం తరపున ఏదన్నా సహాయం చేయగలిగితే చేయండి, లేకపోతే ఏదన్నా మాకు ఇంకా వాగో బావి చూసుకోవడానికి రైతులు అంతకన్నా చేసేది ఏం లేదు.
మొన్నటిదాకా నీళ్ళు.
మన దాకా నీళ్ళు వచ్చి ముందు మన దాకా నీళ్ళు లేవు కదా, ఏదో ఏడు వచ్చిన ఆశ మీద టిక్కి 2000, 30 కేజీలు టిక్కి 2000 రూపాయలు కొనకొచ్చి పోసామండి. ఇట్లా ఈ వానకి అంత మేటేసిపోయి నారు దెబ్బలు. ఏం చేయాలి రైతులు అల్లాడుతున్నారు.
మీరే మీరు ఎన్ని టిక్కీలు వేసారండి?
4 టిక్కీలు
మొత్తం మీ దాని కింద మీ ఊరి కింద ఎన్ని పొలాలు ఉన్నాయి?
ఆ ఊరికింత 300 ఎకరాలు, 300 ఎకరాలు మేటేసిపోయి.